तुमने तो देखा होगा ए चांद तारो, कित गए मोरे सैया तुम ही पुकारो, हाँ तुम ही पुकारो जाओ सैया इतना बताओ, हाय जियरो रोए, हाय जियरो రోయే పియనాయా ఆయే. హలో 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 అండి. ఈ పాట చాలా ఇష్టం అండి నాకు. చాలా పాత సినిమా మిలన్ అని, అంటే మీనాకుమారి చేసిన మిలన్ కాదండి, వేరే ఇంకొక సినిమా. అయితే ఆ సినిమాలోది చాలా మంచి పాట అండి ఇది. ఈ మ్యూజిక్ డైరెక్టరు దర్బారీ కాఫీగా, ఈ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు చేశారో బాగా గుర్తులేదు. అయితేనండి నన్ను నా సోదరి చాలాసార్లు అడిగింది, రామలక్ష్మి ఆరుద్ర గారి గురించి మాట్లాడండి, చెప్పండి చెప్పండి, ఆవిడ అంటే నాకు చాలా ఇష్టం, అంటే ఆవిడ బాగా ఇష్టపడుతూ ఉండొచ్చు బహుశాను. నా ద్వారా నేను నాకు తెలిసిన విషయాలు నేను చెప్తాను అని ఆవిడ అనుకోవచ్చు. నా మీద ఉన్న ప్రేమ కావచ్చు, నమ్మకం కావచ్చు. Thank you so much so much అమ్మా. అయితే అందుకే ఆవిడ కోసం నిన్న నేను ఆవిడ కామెంట్ మళ్ళీ మళ్ళీ చదివా, చాలాసార్లు మాట మాటికి మాట మాటి అడుగుతున్నది. అయితే నిన్న నేను ప్రామిస్ చేశాను. ఒకటేంటి, నాలో ఉన్న బలహీనత ఏంటంటే ఎవరికైనా ఒక మాట నేను చెప్తే అది తప్పకుండా చేస్తా, నా ప్రాణం పోయినా సరే అలా అట్లా అనమాట. అందుకని నేను ఈ తొందరగా మాట ఇవ్వను, మాట ఇస్తే మాత్రం ఖచ్చితంగా అది నాకు పెద్ద కష్టం కాదు అనిపిస్తే మాట ఇచ్చేసేస్తాను అనమాట. సో అట్లాగే రామలక్ష్మి ఆరుద్ర గారి గురించి నాకు తెలిసినంత వరకు కొంతవరకు నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే ఆవిడ గురించి యూట్యూబ్లలో చాలా విషయాలు ఉన్నాయి, చాలా విషయాలు, ముఖ్యంగా తెలకపల్లి రవి గారు చేసిన ఇంటర్వ్యూలు అవి ఇవి కూడా ఉన్నాయి. అవన్నీ చూస్తే మీకు తెలుస్తుంది. కానీ నేనని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కానివ్వండి. ఏంటంటే నాకు తెలిసినంత వరకు నేను నాకు అర్థమైన విషయాలు కొన్ని చెప్తాను నేను. ఆవిడ కాకినాడ దగ్గర ఒక గ్రామంలో పుట్టిందండి డిసెంబర్ 31వ తారీఖున. నేను ఎప్పుడు చెబుతూ ఉంటా, జోడియాక్ సైన్లు, జోడియాక్ మొట్టమొదటి first week of the zodiac sign ఎవరు పుడితే వాళ్ళు ఓహో అని, ఓహో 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 అని. అట్లాగే ఇంతకుముందు కూడా ఇప్పుడు మురళీమోహన్ జూన్ 24వ తారీఖు పుట్టాడు, జూలై అదే క్యాన్సేరియను. అట్లాగే రామ్ ఎంఐ విజయశాంతి కూడా అదే. అట్లాగే ఇప్పుడు చాలామంది గురించి మీరు చూసుకోండి. మీరు ఫస్ట్ ఏదైతే జోడియాక్ సైన్ ఏదైతే ఏ డేట్తో అయితే మొదలవుతుందో దానిలో నుంచి చివరి నెలాఖరి వరకు అనమాట. ఆ నెలాఖరి వరకు ఎవరెవరు పుట్టారో వాళ్ళందరూ మహా గొప్ప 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 వాళ్ళు అవుతారన్నమాట. ఆ డేటు మూలంగా ఈవిడ గొప్పతనం, ఈవిడ ఒక మామూలు ఇంట్లో మామూలు ఒక సద్బ్రాహ్మడి కుటుంబంలో పుట్టింది. కానీ ఏంటంటే చక్కగా అంటే ఆ కులంలో పుట్టినంత మాత్రాన ఏదో మామూలు లేకపోతే అట్లా అని కాదు ఇవన్నీ ఉండి ఒక సింపుల్ ఫ్యామిలీలో పుట్టింది అని చెప్పాలని నేను ప్రయత్నిస్తున్నాను అనమాట. అయితే అన్నిటికంటే ముందు ఈవిడ గురించి చెప్పే ముందు ఏంటంటే నాకు ఆవిడతో ఉన్న అనుబంధం, నేను డైరెక్ట్గా ఎప్పుడు కలవలేదండి, కానీ దూరంగా చూశాను నేను. ఎందుకంటే నేను టీ నగర్లో మా ఇల్లు టీ నగర్లో ఉండేది, సోమసుందరం స్ట్రీట్లో. 78 నుంచి అక్కడే ఉన్నాం మేము, 83 84 దాకా ఉన్నాం అక్కడ. అయితే ఆ పక్క స్ట్రీట్లో నాదముని స్ట్రీట్ అని ఒకటి ఉండేదండి. అక్కడే ఆ పక్కన ఒక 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 వీధి తర్వాత నెక్స్ట్ వీధి అనమాట. అక్కడ అదేదో నెడుంగాడి బ్యాంక్ అని కూడా ఒకటి ఉండేది అనమాట. ఆ బిల్డింగ్ పక్కన వీధి అనమాట, నాదముని స్ట్రీటే. అయితే ఆ నాదముని స్ట్రీట్లో నేను వెళ్తూ ఉండేదాన్ని చిన్నప్పుడు, బాగా చిన్నప్పుడు. I was in my 20s అనమాట. అప్పుడు వెళ్తూ ఉండేదాన్ని. ఎందుకు వెళ్ళేదాన్ని అంటే టైపు షార్ట్ హ్యాండ్ ఒక మేడం మీద టైపు షార్ట్ హ్యాండ్ నేర్చుకుంటూ ఉండేదాన్ని అనమాట. మూర్తి ఏదో టైపు షార్ట్ హ్యాండ్ అంటే ఏంటంటే నాకు తర్వాత అర్థమైంది ఏంటంటే నన్ను ఏదో ఒక విధంగాను నన్ను ఎంగేజ్ చేయాలి ఏదో ఒక పనిలో అనేది అతని ఉద్దేశంగా అని తర్వాత అర్థమైంది. కానీ ఏది ఏమైనప్పటికీ అతని ఉద్దేశం ఏది ఏమైనప్పటికీ కానీ నాకు మంచిదే జరిగింది. టైపు షార్ట్ హ్యాండ్ నేర్చుకోగలిగాను అతని పుణ్యం అంటూ అతను అది నాకు తర్వాత జీవితంలో నా కష్టకాలంలో బాగా పనిచేసింది. సరే, అది విషయం. అయితే ఆ టైప్ షార్ట్ హ్యాండ్ ఎక్కడైతే నాదముని స్ట్రీటులో ఎక్కడైతే ఆ ఇల్లు ఉందో, మేడ మీద ఉందో, ఆ ఇంటికి పక్కన adjacent house, very very next house అనమాట. ఆ నెక్స్ట్ హౌస్లో రామలక్ష్మి ఆరుద్ర గారు వాళ్ళు ఉంటూ ఉండేవాళ్ళు. వాళ్ళకి ఒక కారు కూడా ఉండేది. అప్పటికే చాలా మంచి రైటర్గా ఆయన గుర్తింపబడ్డాడు. వీళ్ళకి 1954లో పెళ్ళయింది రామలక్ష్మి గారికి నన్ను ఆరుద్ర గారికి. ఆయన పేరు ఏంటంటే భాగవతుల సదాశివ శంకర శాస్త్రి గారు. అంటే ఎవరంటే బ్రాహ్మిన్స్లో రెండు రకాలుగా ఉంటారండి. ఒకటి వైదికులు, ఒకళ్ళు నియోగులు. వీళ్ళు వైదిక బ్రాహ్మలు అనమాట. అయితే ఎందుకండి మీరు కులాల గురించి మాట్లాడితే, కులాలు లేకుండా ఎక్కడ ఏ రాష్ట్రము లేదండి. కాబట్టి ఏంటంటే మీకు గనక నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో కులం మాట్లాడుతున్నాను, అంతేగాని మా కులము మా కులం అబ్బో మా కులము వాళ్ళు మా కులం కాదు వాళ్ళు వీళ్ళు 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 ఇట్లాంటివన్నీ నేను మాట్లాడను. ఆవిడ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి ఈ విషయం చెప్పాల్సి వచ్చింది. అయితేనండి ఆ డేట్ మూలంగా ఏంటంటే ఆవిడ ఓహో అని 31 December అనమాట ఆవిడ పుట్టింది. అంటే ఏంటంటే క్యాప్రికార్ను. అందుకని ఏంటంటే ఆవిడ ఒక రకమైన ఒక ఆవిడ స్టైల్ వేరుగా ఉంటుంది, ఆవిడ కొంచెం స్టైలిష్గా ఉంటుంది. సింపుల్ లేడీ అయినా స్టైలిష్గా ఉంటుంది. ఆ స్టైల్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది అని చెప్పడానికని నేను మాట్లాడుతున్నా. క్యాప్రికార్న్ లేడీస్ అందరూ కూడా చాలా స్టైలిష్గా ఉంటారు. ఇంకా మంచి మంచి సినిమా తారలైన వాళ్ళు ఏంటంటే మంచి మంచి బ్యూటిఫుల్ డ్రెస్సెస్లో మనకి కనిపిస్తూ ఉంటారు. విద్యా బాలన్ ఒకటి ఉంది, సిల్క్ స్మిత ఉండేది, ఇట్లా చాలామంది ఈ అమ్మాయి దీపికా పదుకొణె, ఈ అమ్మాయి డ్రెస్సులు కూడా చాలా డ్రెస్ సెన్స్ కూడా బాగుంటుంది. ఇట్లా మీరు ఆలోచించుకోండి ఇంకా ఎవరెవరు ఉన్నారు ఈ డేట్లో పుట్టిన వాళ్ళు అని. అయితేనండి అంటే క్యాప్రికార్న్ డేట్లో పుట్టిన, క్యాప్రికార్న్ టైంలో పుట్టిన వాళ్ళు ఎవరు అనేది. అయితే ఆ టైంలోనే ఏంటంటే నేను చూస్తూ ఉండేదాన్ని. వాళ్ళ ఇంట్లో నుంచి రవి అని ఒక కుర్రాడు వస్తూ ఉండేవాడు. ఇంచుమించు నా వయసు వాడే అతను, నాకంటే చిన్నపిల్లాడేమో, అక్కడ 4-5 ఏళ్ళు చిన్నపిల్లాడు, కుర్రాడే ఉంటాడు. నాకు I was in my 20s అంటే ఆ అబ్బాయికి 15, 16, మేజరే 18 ఏళ్ళు ఉండి ఉంటాయి అతనికి. అయితే అతను వస్తూ ఉండేవాడు వాళ్ళ ఇంటికి వస్తూ వాళ్ళ ఆ టైపు షార్ట్ హ్యాండ్ నేర్చుకుంటానికి. అయితే నేను అనుకోవటం ఏంటంటే అనుకునేదాన్ని వాళ్ళ అబ్బాయి కావాలి వాళ్ళ కొడుకు కావాలని. ఎప్పుడు కూడా నువ్వు ఏదో వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉండేవాడు. ఆ టైపు ఇన్స్టిట్యూట్ ఎవరైతే నిర్వహిస్తూ ఉండేవాడో ఆయనతో మాట్లాడుతూ ఉండేవాళ్ళు. మా అమ్మ మా నాన్న అంటూ ఉండేవాడు. అంటే ఏంటంటే మా అమ్మ అమ్మగారు అమ్మగారు అంటూ ఉండేవాడు. అయితే ఏంటంటే ఇప్పుడు కూడా ఆవిడని ఒకసారి చూశాను నేను, కారు డ్రైవర్తో ఏదో మాట్లాడుతూ ఉన్నప్పుడు క్లీన్ చేస్తున్నాడు డ్రైవరు, అతనితో ఏవో ఇన్స్ట్రక్షన్స్. ఇల్లు కూడా పాత ఇల్లే, పెద్ద గొప్ప ఇల్లు కాదండి. అంటే ఏంటంటే వాళ్ళు ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు పాపం మంచి సేవ చేశారు సాహిత్య రంగంలో, కానీ వాళ్ళు ఎంత సంపాదించుకోవాలో ఇవాళ రోజుల్లో చాలా మంచిగా సంపాదించుకుంటున్నారు రైటింగ్ ఈ సాహిత్యం ఫీల్డ్లో ఉండి. కానీ ఆ రోజుల్లో పెద్ద సంపాదన ఏమీ ఉండేది కాదు అని చెప్పడానికి మాత్రము ఇదిగో ఈ మాట చెప్తున్నాను అనమాట. అయితేనండి ఈవిడ మాత్రం ఏంటంటే వాగ్దాటి చాలా ఎక్కువ. ఆవిడ కాకినాడ ప్రాంతంలో అక్కడ కాకినాడ దగ్గర ఏదో గ్రామంలో పుట్టినా మద్రాసు వెళ్ళిపోయారు వాళ్ళు. మద్రాసు వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే అక్కడ మద్రాసు అక్కడ ఆంథ్రపాలజీలో బిఏ చేసిందని అనుకుంటున్నాను నేను. ఏదో బిఏ చేసింది ఆవిడ. అనర్గళంగా మాట్లాడుతుంది, తెలుగు, ఇంగ్లీషు, తమిళ్. అసలు ఇంగ్లీషు ఎంత బ్యూటిఫుల్గా మాట్లాడుతుందంటే నేను అసలు చెప్పనే చెప్పలేను అనమాట. అంత గొప్పగా మాట్లాడుతుంది ఆవిడ. సాహిత్య రంగంలో కూడాను చాలా చక్కటి మంచి మంచి కృషి చేసింది. పైగా ఆవిడ మాటలు వింటుంటే కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడుతుంది. మీరు చాలా ఓపెన్ హార్ట్ అండి మీదని నన్ను అంటూ ఉంటారు కదా, ఎందుకు నేను ఇష్టపడతాను అంటే ఆవిడ కూడా అట్లాగే ఓపెన్ హార్ట్, మొత్తం అసలు ఏ విధమైన కల్మషం లేకుండా, ఏ విధమైన కపటం లేకుండా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతుంది, నిర్మోహమాటంగా మాట్లాడుతుంది. ఆవిడని ఫెమినిస్ట్ అని కూడా అంటూ ఉంటారు. ఆడవాళ్ల హక్కుల కోసం చాలా పోరాడింది, చాలా విమెన్ ఆర్గనైజేషన్స్లో పనిచేసింది, పత్రికల ఆఫీసర్లో సబ్ ఎడిటర్గా పనిచేసింది, సెన్సార్ బోర్డు కమిటీ మెంబర్గా ఉండేది. చాలా సినిమాలు అవకతవకలు ఉన్న కొన్ని కొన్ని డెరాగేటరీగా ఒక పర్టికులర్ కులాన్ని వాళ్ళు కించపరిచే విధంగా కనుక ఎలా మాట్లాడినా, డైలాగులు ఉన్నా కానీ, లేకపోతే ఆడవాళ్ళ మీద ఆడవాళ్ళని సరిగ్గా బట్టలు వేయకుండా సరిగా అర్ధనగ్నంగా చూస్తున్నా ఇట్లాంటివన్నీ ఆవిడ ఒప్పుకునేది కాదనమాట. మళ్ళీ వాటన్నిటిని సరిచేయించి, మళ్ళీ ఆ డైలాగులు సరిచేయించి, మళ్ళీ వీళ్ళ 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 దృశ్యాలను సరిచేయించి మళ్ళీ అప్పుడు చేయించి కానీ రిలీజ్కి ఒప్పుకునేది కాదనమాట. ఆవిడంటే ఒక సింహ స్వప్నంలాగా ఉండేది ఆవిడకి. శోభన్ బాబు, హీరో శోభన్ బాబు వాళ్ళందరితో కూడాను చాలా మంచి ర్యాపో ఉండింది. ఎంజి రామచంద్రను, ఇంకోటి జయలలిత, వీళ్ళందరితో కూడాను వాళ్ళ ఇంటికి పోయి డైరెక్ట్గా మాట్లాడే సాహుకారు జానకి, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడాను, వాళ్ళే కాదు సినిమా ఫీల్డ్లో ఎంత ఎంత ఆవిడకి ర్యాపో ఉందో మంచి వాళ్ళతో, మంచి పెద్ద పెద్ద వాళ్ళతో, అట్లాగే పొలిటీషియన్స్తో కూడా అట్లాగే ఉన్నది ఆవిడకి మంచి ర్యాపో ఉన్నదనమాట. అయితే వాళ్ళందరినీ కూడాను, వాళ్ళందరికీ మధ్యలో సినిమా వాళ్ళకి చాలా సినిమాలకి ఆవిడ కథలు నున్ను డైలాగులు కూడా ప్రొవైడ్ చేసిందండి. అయితే బహుశా జీవనజ్యోతి అనుకుంటాను, జీవనజ్యోతి కె విశ్వనాథ్ గారి సినిమాకి చేసినట్టు నాకు గుర్తు. మరి నాకు మరి అంత వివరంగా నాకు గుర్తులేదు, నేను అంతగా ఈ విషయంలో నేను చూడలేదు. అయితేనండి చేసింది. అప్పుడు ఆ టైంలో అంతా కూడాను చాలా చాలా సినిమాల వాళ్ళు ఈవిడిని ఉపయోగించుకుని తగాదాలు గొడవలు ఏదన్నా ఉంటే సంధి చేసుకుంటూ ఉండేవాళ్ళు. మధ్యవర్తిగా ఈవిడ క్యాటలిస్ట్గా ఉండి చక్కగా అందరికీ కూడాను ఏ విధమైన నష్టం లేకుండా చక్కగా అట్లాగూ ఒక రకంగా ఒక క్యాటలిస్ట్గా ఒక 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 వాళ్ళల్లో వాళ్ళ ఒక మీడియేటర్గా చక్కగా పనిచేస్తూ ఉండేది అనమాట. సినిమా వాళ్ళలో ఎక్కువ ఈ రాజకీయాలు, ఈ గొడవలు జరుగుతున్నప్పుడు ఈ డైలాగ్స్ విషయంలో కావచ్చు, సినిమాల విషయంలో కావచ్చు, లేకపోతే ఆర్టిస్టులకి ప్రొడ్యూసర్లకి, ఆర్టిస్టులకి డైరెక్టర్లకి మధ్య వాళ్ళ కాల్ షీట్స్, వాళ్ళ వ్యవహారాలు కూడా ఉన్నప్పుడు కూడా ఈవిడ సరిచేసేది అంతే. ఎందుకంటే చక్కటి మాటలు, చక్కటి భాష, చక్కటి ఒక రకమైన మంచి ఒక అందరూ బాగుండాలి అనే ఆవిడ ఒక దృక్పథం మాత్రము ఇట్లాంటి వాటి అన్నిటికీ చేసిందనమాట. ఆవిడ గురించి చెప్పుకోవాలంటే సాహిత్య రంగం ఒక్కటే చెబుతుంది. సాహిత్య రంగంలో ఆవిడ చేసిన సేవ, ఆవిడ చేసిన వర్క్స్, ఏమేమి కథలు రాసింది, ఏమేమి ఆవిడ సాహిత్యం అవన్నీ కూడా. ముఖ్యంగా ఏంటంటే ఆడవాళ్ళకి హక్కుల మీద కావచ్చు, ఆడవాళ్ళ ప్రాముఖ్యతను గురించి ఆవిడ ఎక్కువగాను ఎక్కువ కృషి చేసిందండి. సరే, అందరికీ మామూలుగా జరిగిపోతూ ఉంటాయి, మామూలుగా పుట్టిన ప్రతివాడు పోవాల్సిందే కాబట్టి ఆవిడ 92వ ఏట హైదరాబాదులో మార్చి 3న మరణించింది, మార్చింది. కానీ ఏంటంటే ఆవిడ నేను నన్ను అడిగితే గనక నిజంగా ఆవిడ సంపాదించాల్సిన దానికంటే డబ్బులు బాగా సంపాదించలేదు అంటాను, కానీ సంపాదించాల్సిన దానికంటే కూడా ఎక్కువ పేరు ప్రతిష్టలు సంపాదించింది. ఇదొక్కటి మాత్రము నేను చెప్పగలుగుతాను. రామలక్ష్మి ఆరుద్ర గారు అంటే అసలు ఇప్పుడు కూడాను ఎవ్వరు కూడాను మర్చిపోలేరు. ఆ తరం వాళ్ళు, అప్పటి వాళ్ళు రామలక్ష్మి ఆరుద్ర గారు చేసిన సాహితీ సేవ కావచ్చు, లేకపోతే సినిమాలో సేవ కావచ్చు, లేకపోతే చాలామందికి పద్మశ్రీ అవార్డులు ఇవ్వటాలు, తీసుకోవటాలు, లేకపోతే వాళ్ళ మధ్య వాళ్ళకి పేపర్స్ ఇవ్వటము, వాళ్ళని కన్విన్స్ చేయటము, ఈ ఫలానా ఆర్టిస్టు చాలా గొప్పగా అని అట్లాంటి విషయాల్లో కూడా ఈవిడ చాలా ఎక్కువ శ్రద్ధ చూపించింది. భానుమతి గారి విషయంలో కూడా పద్మశ్రీ వచ్చే విషయంలో కూడాను పెద్దవాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళందరికీ కూడాను ఆవిడ గురించి, భానుమతి గారి గొప్పతనం గురించి వివరించి ఆవిడకి ఇట్లాంటి వాళ్ళకి రాకపోతే ఇంకా ఎవరికి వస్తుంది, తప్పకుండా ఇవ్వాలి అన్నట్టుగా మాట్లాడి ఎందుకు చెబుతున్నానంటే ఆవిడ కన్విన్స్ చేయటంలో కూడాను, ఆవిడ వాగ్ధాటిలో కూడాను అంత గొప్ప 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 ఉత్తమురాలు కాబట్టి, అంత ప్రతిభావంతురాలు కాబట్టి ఆవిడ నిజంగా ఆవిడ ఎవరు ఏం ఆవిడ చెప్పిన మాట, ఎవరికి ఏం మాట చెప్పినా కానీ ఆవిడ మాటని జవదాటే వాళ్ళు ఎవ్వరూ లేకుండా ఉండేలాగా చేసుకున్నదనమాట. ఎందుకు అంటే ఆవిడ భాష మీద కమాండు, ఆవిడ మాటల మీద కమాండు, ఆవిడ అందరూ కూడా సర్వే జనా సుఖినో భవంతు అంటారు కదా, అట్లాగా అందరూ బాగుండాలి, అందరూ చక్కగా ఉండాలి అని ఒక చక్కటి మనసు మూలంగా ఏంటంటే ఆవిడ ఎప్పటికీ కూడా అందరి మనసుల్లో ఇప్పటికి కూడాను నిలిచిపోయిందనమాట. ఇదేనండి రామలక్ష్మి ఆరుద్ర గారి గురించి మాట్లాడాలంటే. సో ఆవిడ నేను చెప్పే కంటే కూడాను ప్రపంచమే చెబుతుంది ఆవిడ ఎంత గొప్పదన్నది. ఇంకొక మంచి టాపిక్తో మంచి కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.